నిజామాబాద్ జిల్లా బోధన్ సార్వజనిక్ గణేష్ నిమజ్జన ఉత్సవాలను స్థానిక ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి మంగళవారం ప్రారంభించారు. పట్టణంలోని శ్రీ చక్రేశ్వర మందిరంలో సార్వజనిక్ గణేష్ మండలి ఆధ్వర్యం వినాయక చవితి ఉత్సవాలు నిర్వహించారు. 11 రోజుల పాటు పూజలు అందుకున్న గణనాథుడికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి ప్రత్యేక పూజలు అనంతరం అలంకరించిన రథంపై గణేశుని నిమజ్జనానికి తరలించారు. భక్తుల మేళ తాళాలతో, భజనలు, కీర్తనలతో నిమజ్జనానికి తరలించారు. ఈ కార్యక్రమంలో sub collector Vikas Mahato, municipal commissioner Venkat Narayana, MRO Vithal, Urdu academy chairman Tahir bin, market committee chairman Anku Sandhya Damodar, జిల్లా కాంగ్రెస్ నాయకులు అంతిరెడ్డి రాజిరెడ్డి, మహిపాల్ రెడ్డి, పీసీసీ డెలిగేట్ గంగాశంకర్, పోలీసులు పాల్గొన్నారు.
లడ్డు ప్రసాదాన్ని కైవసం చేసుకున్నారు. గట్టిగా చప్పట్లు. జై బోలో.
గణేష్ ఉత్సవ కమిటీ తరఫున
డిస్టర్బ్ చేస్తే
శ్రీ రథాధిష్టాన దేవతాభ్యో నమః. ధూపమాఘ్రాపయామి, సాక్షాత్ దీపం దర్శయామి, సాక్షాత్ సంయుక్తం పరిరాజయుతం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యం చ భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే రాహిమాం నరకాద్ఘోరాదిత్యజ్యోతిర్నమోస్తే.
పట్టణంలో
1,32,000 ఒకటోసారి.
చక్రేశ్వరి టెంపుల్లో మన సాంప్రదాయాల ప్రకారం
మన కోశాధికారి దాస్ గారు ఎక్కడున్నారు? రథం దగ్గర రావాలి.
వినాయకుడి విగ్రహం 11 రోజులు పూజలు చేసి
కమల గంగాధర్ 1,35,000 రూపాయలు. శాకంగల్లి మన దాకంగల్లి ఆలూరు గంగాధర్ 1,35,000 రూపాయలు.
అందరము కొన్ని వార్డ్స్లలో ఇప్పటికీ 120 విగ్రహాలు పెట్టారు మన బోధన్ పట్టణం.
ఒకటోసారి గట్టిగా చెప్పండి. 1,35,000 రూపాయలు ఆలూరు గంగాధర్ గారు మన శాకంగల్లి.
వాళ్ళు కూడా 11 రోజులు పూజలు చేసి ఆ భగవంతుని ప్రార్థించి ఇది అప్పుడే అప్పుడు కృష్ణుడు చెప్పారు, విష్ణువు చెప్పాడు, ఏ పూజ అయినా సరే ముందు
ఒకటోసారి లక్ష్మణ్ గారు మళ్ళీ ఆలోచిస్తారు. లక్ష్మణ్ గారు మళ్ళీ ఆలోచిస్తున్నారు. చెప్పాలా లక్ష్మణ్ ఏమన్నా?
వినాయకుని పూజించిన తర్వాతనే వేరే భగవంతుని పూజించాలి.
అదే ఆలోచిస్తున్నారు. మన లక్ష్మణ్ ఆలోచిస్తున్నారు.
దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం ఈరోజు
మన ఆలూరు గంగాధర్ శాకంగల్లి 1,35,000 రూపాయలు.
11 రోజులు పూజలు కంప్లీట్ చేసుకొని
రెండోసారి గట్టిగా చెప్పండి.
కేవలం అక్కడ లడ్డును పెట్టుకున్న వాళ్ళ లడ్డు కూడా పూజ చేసి
1,35,000 మన ఆలూరు గంగాధర్ గారు శాకంగల్లి.
అంటే ప్రజల్లో ఉత్సాహము నమ్మకాలు పెరిగి ఆ లడ్డు బహుశా 1,50,000 అంటున్నారా?
రెండవసారి అన్న సైలెంట్ అన్న వీడు.
1,05,000, 1,05,000, లక్ష పైన 30.
లేదు, పైన 50కి వచ్చింది అంటున్నారు. సరే, 1,35,000 అది ఇంకా పెరిగేటట్టు ఉంది కాబట్టి అంటే అంత ఉత్సాహంగా ముందుకు వస్తూ ఉన్నారు.
1,35,000 మన ఆలూరు గంగాధర్ శాకంగల్లి. రెండవసారి ఎరాజ్పల్లి సాయిరెడ్డి గారు 1,40,000.
కాబట్టి నేను ఒకటే
గట్టిగా చెప్పండి.
వినాయకుడిని మన నిమజ్జన కూడా
1,40,000 రెండవసారి.
మనం ఆ భగవంతుని ప్రార్థించినామే 11 రోజులు. అదే విధంగా నిమజ్జన కూడా అదే విధంగా చేస్తే మనమందరం బాగుంటాం, పంటలు మంచిగా పండుతాయి.
1,40,000 మన ఎర్రపల్లి సాయిరెడ్డి గారు రెండవసారి.
అదేవిధంగా మన పిల్లలు బాగా చదవాలి, ఉద్యోగాలు రావాలి, బీదవారికి అందరికి హాస్పిటల్లో బెనిఫిట్స్ రావాలి. ఈ విధంగా అన్నీ మనం పూజలు చేసినాం కాబట్టి ఒక్కసారి ప్రశాంతంగా ఈరోజు జరుపుకోవాలని ప్రజలు.
1,40,000 ఎర్రపల్లి సాయిరెడ్డి గారు మూడవసారి. సాయిరెడ్డి
దీంతో ఊరేగింపు.